హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో కాంగ్రెస్ అధికార ప్రతినిధి చనగాని దయాకర్ ఆధ్వర్యంలో నీట్ పరీక్ష రద్దుపై విద్యార్థులు దీక్ష చేపట్టారు. ఇరవై నాలుగు లక్షల విద్యార్థుల జీవితాలతో మోడీ ప్రభుత్వం చెలగాటమాడుతోందని మండిపడ్డారు. నీట్ స్కామ్ పై సి బి ఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. N T A general director Subodh Kumar Singh ను వెంటనే అరెస్టు చేయాలని కోరారు. ఇరవై నాలుగు గంటల్లో మోడీ ప్రభుత్వం స్పందించకుంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు మోడీ ప్రభుత్వ హయాంలో తీవ్రమైన ఇబ్బందులై వాళ్ళ జీవితాలే ప్రశ్నార్థకంగా మారినటువంటి సందర్భంలో ఇవాళ వరుస లీకేజీలతోని ప్యాకేజీలతోని మొత్తం కూడా బీజేపీ ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు నీటిని రద్దు చేసి ఎన్టీఏ డైరెక్టర్ని తొలగించి సిబిఐతో విచారణ జరిపిస్తే తప్ప నీట్ పేపర్ లీకేజీలో మరింత విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నిజంగా బీజేపీ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే సిబిఐతో విచారణ జరిపించి తక్షణం నీటి పేపర్ని రద్దు చేయాలని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు వాళ్ళ జీవితాలు పణంగా పెట్టి ఇవాళ ఎంతో పేద మధ్యతరగతి విద్యార్థులకు మెడికల్ సీటు అందంద్రాక్షంగా మారింది బీజేపీ ప్రభుత్వ హయాంలో కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ మోడీ ప్రభుత్వ హయాంలో కేంద్ర మంత్రి ఏదైతే విద్యాశాఖ మంత్రి ఉండో తక్షణం రాజీనామా చేయాలి. మోడీ కూడా ఈ దేశం ఉన్నటువంటి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థి లోకానికి క్షమాపణ చెప్పాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. చాలా సిగ్గుపడతా ఉన్నాం. ప్రజాస్వామ్య భారతదేశంలో విద్యా